మా ఆహ్వానం మన్నించి ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిస్థితుల్లో కొంచెం తేడాలు ఉన్నా కూడా అసౌకర్యాన్ని లెక్క చేయకుండా వచ్చినందుకు నేను ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ సభలో ఉన్న విజ్ఞులే కాకుండా అమరావతి ప్రాంత రైతులు, రైతుల ప్రతినిధులు కూడా చాలామంది వచ్చారు. చాలా ముదావహం. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అమరావతి రైతుల పట్ల చాలా సంఘీభావత గతంలోనే వ్యక్తం చేశాం. ఎందుకంటే ఎక్కడా లేనట్లు స్వచ్ఛందంగా ముప్పై రెండు వేల ఎకరాల భూమిని, సాగు భూమిని రాష్ట్ర ఉమ్మడి అవసరాల కోసం నిస్వార్థంగా ఆ రోజు ఇవ్వటం అనేది చారిత్రాత్మకమైన విశేషం. ఇది మామూలు విశేషం కాదు, అపురూపమైన విశేషం. కాకపోతే ఇవి అమరావతి ప్రజలు, అమరావతి రైతులు తీవ్రమైన వివక్షకి, అణిచివేతకి నోచుకోవటం అయినప్పటికీ వాళ్ళు ధైర్యం కోల్పోకుండా వారి గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు, వారి వారి హక్కుల్ని గుర్తు చేస్తూనే ఉన్నారు ప్రతి నిమిషం ప్రభుత్వానికి. దానికి వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, చాలా కష్టాలు నష్టాలు మామూలుగా చెప్పుకుంటే పోయేవి కాదు. మేము అప్పుడు సిఎఫ్డి తరఫున National Human Right Commission Vijayawada వస్తున్న సందర్భంగా మన అమరావతిలో జరుగుతున్న అకృత్యాలు కూడా ఎన్హెచ్ఆర్సీ ముందు పెట్టమని చెప్పి సూచించి ఎన్హెచ్ఆర్సీ చెప్పాం కూడా వీరికి అవకాశం ఇవ్వమని. కానీ ఏదో సాంకేతిక కారణాలు ఎత్తి చూపి అటువంటి సమావేశం లేకుండా చేసిన నేపథ్యంలో చొరవ తీసుకుని సిఎఫ్డి ఒక త్రిసభ్య నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీకి విశ్రాంత Director General of Police M V Bhaskar Rao గారు నాయకత్వం వహించారు. విజయవాడలో సమావేశం ఏర్పరిచి మీడియా సహాయంతో లైవ్ టెలికాస్ట్ చేసినప్పుడు అమరావతిలో ఉన్న రైతులు, మహిళలు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్పటం అందరినీ కూడా కదిలించింది. అంచేత ఇన్నాళ్ళ వాళ్ళ పోరాటం ఈరోజు ఇది సాకారం కావటం అనేది ఎంతో ఆనందదాయకమైన విషయం. అందరినీ ఈ సందర్భంగా నేను ఈ పోరాటాన్ని, మీ పోరాట స్ఫూర్తిని మరొకసారి మనసారా అభినందిస్తున్నాను. మీరు చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు, అపూర్వమైన పోరాటం అని చెప్పి గుర్తు చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ జరుగుతున్న విషయంలో రాజకీయాలకి ముందు దాస్ గారు చెప్పినట్లు గత ప్రభుత్వాన్ని కానీ, ఈ ప్రభుత్వాన్ని కానీ, గత నాయకులను కానీ, ఈ నాయకులను కానీ మనమేమి పేరెత్తి ఎవరిని మనం విమర్శించము, మనం ప్రశ్నించము. మనం తటస్థంగా ఉండాలి, ఈ విజ్ఞతతో ఈ సభ నడుపుకోవాలి అని చెప్పేసి దాస్ గారు చెప్పిన సూచన ఏదైతే ఉంటుందో అది ఆచరణ యోగ్యం. రాజధాని ఆవశ్యకత గురించి రెండో మాట లేదు. ప్రతి రాష్ట్రానికి రాజధాని కావాలి. రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని లేకుండా విడిపోయిన రాష్ట్రం కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే.
ఎప్పుడైనా విడిపోయిన రాష్ట్రంలో బయటికి వెళ్ళే వాళ్ళకి రాజధాని అవసరం ఉంటుంది, కానీ ఇక్కడ బయటికి వెళ్ళిన వాళ్ళు రాజధానిని ఉంచుకున్నారు. మనకి కట్టుబట్టలతో మన బయటికి పంపించే నేపథ్యంలో రాజధాని మనకు అవసరం. ఇప్పుడు మారుతున్న పరిస్థితుల పాటు మనం కూడా ఈ రాజధానిని అంతర్జాతీయ ప్రమాణాలకి, అంతర్జాతీయ నగరంగా ఉన్నత ప్రమాణాలతో నిర్మించుకోవాలి. దీనికి రాజకీయాలకి వాటికి అతీతంగా మనం అందరం కలిసికట్టుగా కృషి చేయాలి అనేది మన అందరి మనోభావన. దీంట్లో రెండవ మాటకి తావే లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఏంటంటే, ఇంత ప్రాధాన్యత కలిగిన రాజధాని అంశం మీద చట్టసభల్లో సరైన చర్చ జరగకపోవటం కొంత లోపం. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం సమావేశాలకు హాజరు కాకపోవటం, నిర్మాణాత్మకమైన సూచనలు చేయటం పోవటం చేత చర్చ అనేది జరగట్లేదు. అందుచేత రాజధాని విషయంలో ఇప్పుడు జరుగుతున్న ముప్పై రెండు వేల ఎకరాల భూమి గురించి కొంత నిర్దిష్టమైన ఆలోచనలు ప్రభుత్వం గతంలో ప్రకటించిన విధంగా ఉన్నప్పటికీ ముందు ఇంకేదో చేస్తున్నారు, చేయబోతారు అనే దాని మీద అస్పష్టత ఉంది. రాజధాని విషయం అందరికీ సంబంధించిన విషయంలో అటువంటి అస్పష్టత ఉండటం మంచిది కాదు. దీనివల్ల ఏంటంటే అస్పష్టత ఉంటే సమగ్రమైన సమాచారం కనుక లేకపోతే భిన్నాభిప్రాయాలు వస్తాయి, అసమగ్రమైన అభిప్రాయాలు వస్తాయి. కొంతమంది అవసరమైన కొంతమంది అనొచ్చు, కొంతమంది అవసరం ఇప్పుడా ఎప్పుడా మేము చెప్తామని కొంతమంది అనొచ్చు, కొంతమంది అంతా ఒకే చోట అభివృద్ధి చేస్తున్నారా, మీరు కొంచెం విచక్షణతో ఉండాలి, ప్రాంతీయ సమతౌల్యం కూడా ఉండాలి అనే విభిన్న వాదనలు ఉన్నాయి. కానీ విభిన్న వాదనలు వినిపించడానికి ఒక వేదిక లేకపోవటం అనేది ప్రధాన లోపంగా ఉండటం చేత పౌర సమాజంలో కూడా మేము కూడా ఒక సంస్థగా ఉన్నాం. గతంలో పౌర సమాజంలో సభ్యులుగా ఉండి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడటానికి, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఓటు విలువ చాటి చెప్పడానికి కొంత కృషి చేశాం. కాబట్టి మేము దీనికి కొంచెం ముందుకొచ్చి ఒక తటస్థుల వేదిక అనేది ఏర్పాటు చేశాం. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సభ్యులు ఎవ్వరికీ అనుకూల ప్రతికూల అభిప్రాయాలు లేవు. ఈ పూర్తిగా ఈ రాజధాని రెండవ విడత అభివృద్ధి అనేది ఇప్పుడు ఏదైతే చర్చనీయాంశం అవుతుందో దాని మీద మనకు పూర్తిగా తటస్థ వైఖరి. మేము ఎవరం కూడా అటు వాదించం, ఇటు వాదించం. ఇది కేవలం ఒక వేదిక ఏర్పాటు చేసే బాధ్యతను మాత్రమే మేము తీసుకున్నాం. ఈ వేదికలో విజ్ఞతతో వాదనలు దీంతో ఏ రకంగా చేస్తే ఉదాత్తంగా ఉంటుంది, ఏ రకంగా చేస్తే ప్రజలకు ఉపయుక్తంగా ఉంటుంది అనే సూచనలు ఇవ్వడానికి వేదిక. వినాల్సిన బాధ్యత విధిగా ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రజల నాడి, ప్రజల గొంతు వినాల్సింది అది ప్రజాస్వామ్యంలో ఒక అంతర్భాగం. అంచేత అటువంటి సత్సాంప్రదాయానికి భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాజకీయాలకి మనం విన్న మనం చెప్పిన దాన్ని ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు వినాలి. మేమైతే ప్రభుత్వ పెద్దల్ని ఇంతకు ముందు కూడా చర్చా వేదిక అవసరం గురించి చెబుతూ మంత్రి గారికి రాశాం. తర్వాత ఇవాళ ఇలా చర్చ జరుగుతుంది, అధికారులను కూడా మీరు కనుక పంపినట్లయితే ప్రభుత్వ వాదనలను కూడా పటిష్టంగా వినిపించడానికి అవకాశం ఉంటుందని చెప్పిన నేపథ్యంలో వారేం చెప్పారంటే, కొంచెం విపత్కర పరిస్థితులు ఉన్నాయి వాతావరణ పరిస్థితుల్లో, అంచేత అధికారులు కొంచెం పని ఒత్తిడిలో ఉన్నారు, అంచేత వారికి ఈసారి రావటానికి వీలు కాదు, అంచేత మీకు వీలైతే దీన్ని వాయిదా వేసుకోండి అన్నారు. కానీ మేము చూసిన తర్వాత ఏమనుకున్నామంటే, నేను కొంత ఆశావాదిని, మంచి వాతావరణమే విజయవాడలో ఉంటుంది, ఈ వాతావరణ అనుకున్నట్టుగా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండదు అని ఆశతో ఈ కార్యక్రమం కొనసాగటమే మంచిది అనే ధోరణితో మేమంతా సభ్యులందరూ కూడా చర్చించుకుని, వాయిదా కనుక వేసినట్లయితే దానివల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది, దానివల్ల అపోహలు వస్తాయి ఎక్కువగా లేనిపోని అనే ఉద్దేశంతో ఎంతమంది వచ్చినా ఈ సభని మందితో కాదు మంచితో సభని నడపాలి, విఘ్నతతో నడపాలి అనే సిద్ధాంతానికి కట్టుబడి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చివరగా మన అందరి ఆకాంక్ష ఏంటంటే, ప్రభుత్వం అభిప్రాయాలను విని తర్వాత విఘ్నతతో ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునే తుది నిర్ణయ హక్కు ప్రభుత్వాందే, ఎందుకంటే ఇది ఎన్నుకున్న ప్రభుత్వం, అది బాధ్యత ఉన్న ప్రభుత్వం. ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉండాలి, ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రభుత్వానికి పూర్తి సాధికారత కూడా ఉంది ఎన్నుకున్న ప్రభుత్వంగా. అయితే మన మనోభావాలను గౌరవిస్తూ ప్రజల అభిప్రాయాలను కూడా విని విఘ్నతతో కనుక నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే అది ప్రజాహితంగా ఉంటుందని ఈ చర్చ ఉద్దేశం. ఈ ఈ పరిచయ వాక్యాలతో నేను ముందు కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా సభా నిర్వాహకులు మాన్యులు డాక్టర్ దాస్.